మనమైతే ఈ రోజు అయితే డెలివరీకి హాస్పిటల్కి అయితే పోతున్నాం. మరి పుట్టబోయేది కొడుక బిడ్డనా మీరే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్స్ నేను ఆఫ్ చేసినా కాబట్టి లైక్ అయితే ఇవ్వండి. మరి ఈసారి కొడుకు పుట్టబోతున్నాడా బిడ్డ పుట్టబోతున్నాడా డెసిషన్ మీది, అంతే కదా భాష అన్న?
అంతే.
అంతే అంతే అంతే.
భాష అన్న కూడా వచ్చినాడు కాబట్టి అది
హాయ్ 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 అందరు, హలో how are you అందరూ.
ఈసారి అయితే కొడుకే పుట్టాలనుకుంటున్నా భాష అన్న, నువ్వేమనుకుంటున్నావు?
అంతే, ఇంకా దేవుడి నిర్ణయము.
అంతే కదా.
అంతే అంతే అంతే.
అది ఆడపిల్ల అంటే కూడా మహాలక్ష్మి.
మహాలక్ష్మి ఆడపిల్ల కానీ.
కాకపోతే ఫస్ట్ సారి ఆడపిల్ల ఉన్నారు కాబట్టి ఈసారి మగపిల్లోడి కోసం అయితే మనం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా భాష అన్న.
ఉంటుంది ఉంటుంది
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉండాలి, ఒక మగపిల్లోడు ఉండాలి ఇంట్లో.
ఉండాలి కంపల్సరీ
ఇద్దరు మగపిల్లలు ఉన్నా ఆడపిల్ల కావాలనిపిస్తుంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు కావాలనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కాబట్టి ఇద్దరు సమానంగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాం. కాబట్టి ఈసారి అయితే మనసులో అదే ఎక్స్పెక్టేషన్ తోటి అయితే ఉన్నాం మేము.
అవు,
నువ్వేమనుకుంటున్నావు అబ్బా, కొడుకు పుట్టాలనుకుంటున్నావు బిడ్డ పుట్టాలనుకుంటున్నావు?
కొడుకే.
కొడుకేనా? లతకు కూడా కొడుకే పుట్టాలని ఉందంట. చిన్న నువ్వు చిన్న
నాకెవరైనా ఒకటే బే.
నీకు ఎవరైనా ఒకటి. భాష అన్న నువ్వేమనుకుంటున్నావు భాష అన్న?
నా
మనం ఎవరైనా కానీ ఒకటే.
ఎవరైనా కానీ ఒకటే కదా.
అంతే అంతే.
అదే
దేవుడిచ్చిన బిడ్డలు ఎవరైతే ఉండాలి,
ఆడపిల్ల అయితే ఏముంది, మగపిల్లలు అయితే
దేవుడి ప్రసాదం అది.
దేవుని ప్రసాదము.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Hi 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 hi.
మనమైతే ఈ రోజు అయితే డెలివరీకి హాస్పిటల్కి అయితే పోతున్నాం. మరి పుట్టబోయేది కొడుక బిడ్డనా మీరే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్స్ నేను ఆఫ్ చేసినా కాబట్టి లైక్ అయితే ఇవ్వండి. మరి ఈసారి కొడుకు పుట్టబోతున్నాడా బిడ్డ పుట్టబోతున్నాడా డెసిషన్ మీది, అంతే కదా భాష అన్న?
అంతే.
అంతే అంతే అంతే.
భాష అన్న కూడా వచ్చినాడు కాబట్టి అది
హాయ్ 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 అందరు, హలో how are you అందరూ.
ఈసారి అయితే కొడుకే పుట్టాలనుకుంటున్నా భాష అన్న, నువ్వేమనుకుంటున్నావు?
అంతే, ఇంకా దేవుడి నిర్ణయము.
అంతే కదా.
అంతే అంతే అంతే.
అదే ఈసారి అయితే
అయినా యథాంశు అదా చూడు,
మొత్తం చీకటి ఉంది, కొంచెం lighting up and down up and down అవుతుంది.
up and down అవుతుంది,
భాష అన్నను కూడా కొంచెం కవర్ చేయి.
వానమబ్బు వస్తుంది.
అవుతుంది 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 అవుతుంది
అదే అదే ఈసారి అయితే ఖచ్చితంగా కొడుకు పుట్టాలని అనుకుంటున్నాము. అప్పటికప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
అనుకుంటున్నాము.
ఎందుకంటే నొప్పులు వచ్చేసరికి మనము వెయిట్ చేయలేం కదా, అది డెలివరీ అనేది మన చేతిలో ఏముండదు.
అవు, లేదు లేదు లేదు.
అదనమాట. మరి కొడుకు పుట్టాలని అనుకుంటున్నాము, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఏంటో చూద్దాము. ఆశ అయితే మనసులో బాగా ఉంది, ఈసారి కొడుకు పుడితే బాగుంటుంది, ఈసారి కొడుకు పుడితే బాగుంటుందని.
అవు,
ఆ ఆశ అయితే నెరవేరాలంటే ఆడపిల్లలంటే మీకు ఇష్టం లేదా అని అనుకోవచ్చు. ఆడపిల్లైనా మగపిల్ల,
ఆడపిల్ల అంటే ఎవరికైనా ఇష్టమే.
మహాలక్ష్మి ఆడపిల్ల అంటేనే మహాలక్ష్మి,
ఆడపిల్ల మహాలక్ష్మి ఇంటికి.
ఆడపిల్ల అంటే కూడా మహాలక్ష్మి.
మహాలక్ష్మి ఆడపిల్ల కానీ
కాకపోతే ఫస్ట్ సారి ఆడపిల్ల ఉన్నారు కాబట్టి ఈసారి మగపిల్లోడి కోసం అయితే మనం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కదా భాష అన్న.
ఉంటుంది ఉంటుంది
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఉండాలి, ఒక మగపిల్లోడు ఉండాలి ఇంట్లో.
ఉండాలి కంపల్సరీ
ఇద్దరు మగపిల్లలు ఉన్నా ఆడపిల్ల కావాలనిపిస్తుంది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు కావాలనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కాబట్టి ఇద్దరు సమానంగా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాం. కాబట్టి ఈసారి అయితే మనసులో అదే ఎక్స్పెక్టేషన్ తోటి అయితే ఉన్నాం మేము.
అవు,
ఫోన్ వచ్చింది.
రాని భాష అయితే బిజీలోకి వెళ్ళిపోయినాడు. నేనైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానే ఉంటా, ఇదన్నమాట.
చేసేయండి.
కాకపోతే మేము అనుకోలేదు ఇంత తొందరగా డెలివరీకి వెళ్ళాల్సి వస్తుందని మాత్రం మేము అనుకోలేదు. ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టైం ఉంది. ఇంతలోపనే పెయిన్స్ రావడము కొంచెము ఇబ్బంది అవ్వడం వల్ల హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా మనసులో అయితే అదే ఉంది. నువ్వేమనుకుంటున్నావు అబ్బా, కొడుకు పుట్టాలనుకుంటున్నావు, బిడ్డ పుట్టాలనుకుంటున్నావు?
కొడుకే.
కొడుకేనా? లతకు కూడా కొడుకే పుట్టాలని ఉందంట. చిన్న నువ్వు చిన్న
నాకెవరైనా ఒకటే బి.
నీకు ఎవరైనా ఒకటి. భాష అన్న నువ్వేమనుకుంటున్నావు భాష?
నా
మనం ఎవరైనా కానీ ఒకటే, అంతే అంతే.
ఎవరైనా కానీ ఒకటే కదా. అదే
దేవుడిచ్చిన బిడ్డలు ఎవరైతే ఉన్నది
ఆడపిల్ల అయితే ఏముంది, మగపిల్లడు అయితే
దేవుడి ప్రసాదం అది.
మగపిల్లడు దేవుని ప్రసాదము,
అది మన చేతులలో ఏం లేదు.
నా
మన చేతుల్లో ఏం లేదు.
దేవుడు ఆడపిల్ల అంటే ఆడపిల్ల, మగపిల్లడు అంటే మగపిల్లడు అనమాట.
మగపిల్లడు అంటే మగపిల్లడు
అది మరి సిచ్యువేషన్ ఎట్లుంటుందో చూడాలి.
అది.
అనుకోకుండానైతే వెళ్తున్నాము. కొడుకు పుట్టాలని అయితే అందరూ అని అనుకుంటున్నారు. ఇక్కడైతే మేమిద్దరం అయితే కొడుకు అని అనుకుంటున్నాం. చిన్న ఎవరు పుట్టినా పర్వాలేదని అంటున్నాడు.
ఎవరు పుట్టినా ఓకే,
భాష అన్న కూడా ఎవరు పుట్టినా పర్వాలేదని అంటున్నాడు.
అవు
ఎందుకంటే దేవుడు ఇచ్చిన ప్రసాదం అని అంటున్నాడు కాబట్టి అది మాత్రం నిజం.
నిజం.
దేవుడి ప్రసాదం బి అది, ఎవరిచ్చినా ఒకటే. ఆడపిల్ల అంటే ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించాం అంతవరకే, కానీ మన పిల్లే కదా ఏడన్నా కానీ.
అది అది
ఆడున్న మన పిల్లే.
ఈ పిల్లోడు అంటే మగ పిల్లోడు అంటే మన ఇంట్లోనే ఉండి మనల్నే కొడుతుంటాడు కాబట్టి మగ పిల్లోడు మన ఇంట్లోనే ఉంటాడు అంతే.
అది
అంతకు తప్ప నుంచి ఏం లేదు, ఇద్దరు సమానమే,
కాకపోతే ప్రేమ ఇద్దరికి సమానమే.
ఇద్దరికి సమాన ప్రేమ ఉంటుంది.
ఆడపిల్లకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా భాష అన్న.
ఆడపిల్లకే ఎక్కువ ప్రేమ.
ఎక్కువ భషణ ఎక్కువ ఆడపిల్లకు తండ్రి అంటేనే ఇష్టము.
అవు ఇష్టము, కరెక్ట్.
మా బంగారమ్మ కూడా నా దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటుంది.
అవు అవు అవు
కొడుకు ఎక్కువ తల్లి అంటే ఇష్టము.
తల్లి అంటే ఇష్టం, కరెక్ట్ బా.
ఎందుకంటే మా బుజ్జిగాడు ఎప్పుడు లతమ్మ దగ్గరికే పోతూ ఉంటాడు.
అవు
పాప మాత్రం ఎక్కువ మా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆడపిల్లకు తండ్రి అంటేనే ఇష్టము, పుట్టిల్లు అంటే మహాప్రాణము.
అవు
నేనైతే మగపిల్లాడు ఈసారి ఎందుకైనా మగపిల్లాడికి ఓటేస్తాను నేను.
కనపరాలేదని తొంగిస్తాను.
తొంగి చూస్తానంట కనపరాలేదని.
అంటే ఆ పక్క కూర్చోబెట్టుకో కనొస్తుంది.
అదిమ్మా ఎందుకు కనపరావమ్మా?
అమ్మా
అది అది అది
ఎలన్,
మరి ఆడపిల్ల పుట్టినా మగపిల్లడు పుట్టినా సేమ్.
ఎవరు పుడితే ఏముందిలే, ఎవరు పుట్టినా కానీ హ్యాపీ,
హ్యాపీగా
ఎవరు పుట్టినా హ్యాపీనే,
ఎవరు పుట్టినా సంతోషమే మనకు.
సంతోషం.
సంతోషమే. దేవుడిచ్చిన ప్రసాదాన్ని తీసుకోవడానికి అయితే మేము రెడీగా ఉన్నాము. మీరు కూడా బ్లాక్ కోసం అయితే వెయిటింగ్ అయితే చేయండి. ఆడపిల్ల పుడితే మాత్రం కొంచెము మళ్ళా ఆడపిల్ల నేనా అనుకున్నట్టు మాత్రం ఉండదు మా మనసులో. ఆడపిల్ల పుట్టినా మేము యాక్సెప్ట్, మగపిల్లడు పుట్టినా యాక్సెప్ట్. కాకపోతే మనసులో మాత్రం మగపిల్లడు ఈసారి ఖచ్చితంగా కావాలని ఉంది కాబట్టి డెలివరీకి వెళ్తున్నాం. మీ బ్లెస్సింగ్ అయితే కావాలి. అందరైతే మగపిల్లడు పుట్టాలనుకున్న వాళ్ళు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఆడపిల్ల పుట్టాలనుకున్న వాళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వండి.
లైక్ పోయండి,
ఎందుకంటే ఇద్దరు సమానమే.
ఇద్దరు సమానమే,
ఆడ మనిషి లేకపోతే మగ మనిషి లేడు, మగ మనిషి లేకపోతే ఆడ మనిషి లేదు. ఇద్దరు శివుడు పార్వతి అంతే కదా.
అన్ ఒకటే, అంతే అంతే.
మీకు లక్ష్మీదేవి అంటారు మీరు కూడా. అదే
ఏ ఇంట్లో అయినా ఆడపిల్ల లక్ష్మీదేవి.
ఆడపి ఆడపిల్ల ఆడపిల్లనే
ఆడపిల్ల ఆడపిల్లనే
ఎట్లయినా
మహాభాగ్యం.
లక్కీ పర్సన్. ఆడపిల్ల ఉన్న ఇల్లు బాగా వెలిగిపోతూ ఉంటుందండి.
అది
ఆడపిల్ల లేని ఇల్లు కొంచెం వెలవెలగానే ఉంటుంది.
కష్టం. అది వెల్తీ
వెల్తీగానే ఉంటుంది.
వెల్తీగానే అమ్మకి హెల్ప్, నాన్నకి హెల్ప్, ఇంట్లో అంతా నీట్గా సర్దుకోవడంలో
వెల్తీగానే ఉంటుంది.
ఎట్లయినా నాన్న అంటే ప్రేమగా ఉంటుంది ఆడపిల్ల.
నాన్నంటే ప్రేమగా ఉంటుంది, అది మాత్రం ఖచ్చితం. అగో మా లొమిగాడు మాత్రం అమ్మనే వాళ్ళ అమ్మనే వెనక్కి చూస్తూనే ఉంటాడు.
అదే పనిగా చూస్తూనే ఉన్నాడు.
ఏం నాయనా?
భాషాన్ని వచ్చినాడు మళ్ళీ చూస్తున్నాడు.
ఓ సెకండ్ తీసుకుంటాం పొద్దున్నే మేము
తాత వచ్చినాడు నైనా.
సెకండ్ తీసుకున్నారా?
వస్తానే.
సెకండ్ తీసుకోవాలి. భాష అన్న మాది విడదీయని బంధం అన్నమాట.
అవు అవు
ఎందుకంటే మనం ఎక్కడికైనా సురక్షితంగా వెళ్ళాలంటే భాష అన్న, భాష అన్నలో బావ, వీళ్ళిద్దరూ మనకు ఎట్లా అంటే బాగా కలిసిపోయినారు. మొన్న ఒక్కసారి వచ్చినాడు కానీ బాగా బాగా కలిసిపోయినాడు.
అవు అవు.
మేము భాష అన్నకు కూడా అదే చెప్పినాము, భాష అన్న నువ్వు రానప్పుడు మీకు బాగా క్లోజ్ అయిన వాళ్ళనే పంపి భాష అన్న, మనకి ఇబ్బంది ఉండకూడదు, వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది ఉండకూడదు అని చెప్పినాము. వాళ్ళ బావ వచ్చినాడు, హ్యాపీ, మొత్తం ఆల్ హ్యాపీ అనమాట. ఆ రోజు కూడా సీమంతం చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. ఈ రోజు కూడా భాష అన్నతో పోతున్నాము.
డెలివరీ కూడా దిగ్విజయంగా జరప.
డెలివరీ కూడా దిగ్విజయంగా జరగాలి,
అందరూ దేవుని ప్రార్థించండి.
ప్రార్థించండి.
వీడు నాయన చూడు ఎట్ట తొంగి చూస్తున్నాడు, వెనక్కి తొంగి తొంగి చూస్తున్నాడు.
వెనక్కి చూస్తున్నాడు. మీ సపోర్ట్ మాత్రం మాకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. పిల్లల్ని ఎత్తుకో, పాపను ఎత్తుకో, వెనక్కి వెనక్కి తొంగి చూస్తుంది మా అమ్మ, ఎందుకంటే కనిపించలేను కనిపించలేను అనుకుంటుంది. నేను ఎంతలోనేమో బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నా కాబట్టి
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
కోరుతున్నాం. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే మా సంతోషాన్ని అంతా మీతో పాలు పంచుకోగలుగుతున్నాం.
ఇంత అది అది అది
ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని కూడా
నైనా అక్కడ చూడు నాయనా.
మీతోనే షేర్ చేసుకుంటున్నాము.
మీతోనే షేర్ చేసుకుంటున్నాము.
యతాంశు
బాధైనా కష్టమైన సుఖమైన మీతోనే అనమాట.
అంతా మీతోనే
ఏదైనా ముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే బయట వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతున్నాం.
ఇస్తాము.
ఎందుకంటే మీతోటి అంత బాగా బాండింగ్ అయితే వచ్చేసింది మాకు, చాలా హ్యాపీగా అయితే ఉంది.
అది
మా అమ్మ అయితే అక్కడ నిలబడి కిటికీలోంచి చూస్తుంది, అది కొడుతుంది, మళ్ళీ డోర్ని అయితే కొడుతుంది అనమాట. ఇంకా అయితే వెళ్ళిపోదాం.
ఏ నాయనా అటు చూస్తున్నావు ముఖము?
లత అయితే కొంచెం అన్ఈజీగానే ఉంది, కొంచెం బాగాలేదు కాబట్టి కొంచెం మాట్లాడడానికి అంత చూపించట్లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్కలాగా ఇంట్లో అంత మెయింటైన్ చేసుకునే వారు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా.
కష్టమవుతుంది,
మనము జెంట్స్ అన్నప్పుడు బయట తిరగడం అట్టా ఇట్టా ఉంటుంది, లేడీస్కి ఏముంటుంది, ఎంతసేపు ఇల్లు పిల్లలు సంసారం అదే ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం కష్టమే ఉంటుంది.
కొద్దిగా కష్టము.
మా అమ్మ అయితే చూడండి, టిఫిన్ ఒక మంచి ప్లేస్లో పెట్టు భాష అన్న.
చూడు ఏడ నిలబెట్టాను టిఫిన్కి.
నిలబెట్టిన అబ్బాయి ఆడైతే
బాటిల్ దాంట్లోంచి తీసుకున్నావా?
ఇక్కడ నీకే బాగా తెలుసు,
నిలబెట్టిన ముందర పెట్టిన పాల డబ్బా కదా.
ఇక్కడనా?
మీ ఏరియా మీకే తెలుసు కాబట్టి బాగా.
ఆహా, ఎక్కడైనా బాగుండే చోట పెట్టలే భాష అన్న, మరీ జనాలు ఎక్కువ లేకుండా.
ఆయన ఏమంటున్నాడు తెలుసు, ఈ ఏరియా మీకు తెలుసు కాబట్టి మీరు చెప్పండి నిలబెడతా అంటున్నాడు.
కానీ మేము ఎక్కువ బయట ఏం తిన బయట ఎప్పుడు తినలే భాష అన్న.
మేము ఎప్పుడు ఇక్కడ తినలే. ఫస్ట్ లాక్డౌన్ పడింది చూడు, అప్పటి నుంచి మేము బయట తిండేలే,
అవులే.
మొత్తం ఇంట్లోనే ఇక లాక్డౌన్ అప్పటి నుంచి.
ఇంట్లోనే చేసుకోవడం తినడం.
అవును, అదే మంచిది.
ఏ బయట తింటే ఏముంది, ఒకసారి అరుగుతుంది ఒకసారి అరగదు.
అవు
బయట మనకు అరిగేదంటే ఇడ్లీ ఒకటే, అందుకని బయట ఎక్కువ వరకు అయితే అవాయిడ్ చేసినాము.
అవు.
ఆ?
అమ్మ కూతుర్లు అయితే ఇద్దరు ఈడ ఆడుకుంటున్నారు.
కళ్యాణ్, అటు చూడు.
ఒక మంచి ప్లేస్ భాష అన్న, ఎందుకంటే నీకే తెలుస్తుంది ప్లేస్లన్నీ, అందుకోసమని
నాయన చూడు ఎంత ఎత్తు నిలబడినాడో.
నీకు తెలిసిన ప్లేస్.
చూస్తాం ఇక్కడ అంత నాకు ఐడియా లేదు ఈ ఏరియాలో.
వేరే ప్లేస్కైనా పర్వాలేదు. ఈరోజు ఇంటి దగ్గరికి వచ్చే అతను కూడా రాలేదు, ఇడ్లీ అతను రాలేదు చిన్న,
ఆహా, రాలే.
గేట్
అందుకోసమే ఇంటి దగ్గరికే వస్తుంది ఇడ్లీ.
అవులే.